అల్లు గిల్లు మొత్తం ఇయ్యాల వారం మునిగిపోయింది బాబోయ్.
నా బండి లోపలెట్టావు కదా.
నీ బండిలో ఆల్రెడీ చేశాను నాన్న. ఇయ్యాల వారం మునిగిపోయింది, ఇయ్యాల వారం మునిగిపోయింది మొత్తం.
ఏ ఎవడో సీట్ వెళ్ళిపోతుంది.
సీట్ కాదు, బండి వెళ్ళిపోతుంది దోతులోకి, డిక్కీలోకి పోయి డిక్కీలో వాటర్ పోయింది. ఇయ్యాల వారం బాబోయ్. ఇలా చూడు చెరువు,
అరే తమ్ముడు ఇలాగే వెళ్దాం రా బండి
పోలీసులు బోటు వెళ్ళిపోతుంది.
చూడు అని పట్టేస్తాము. పైనుంచి పోదామా? ఇలా పైనుంచి అలా పైకి ఎక్కేద్దాం
మునిగిపోయింది ఇయ్యాల వారం మునిగిపోయింది. అన్నా వద్దు, ఎలా వెళ్ళిపోవడం రిస్క్ అనిపిస్తుంది కానీ ఇలా తీయండి అన్నా, ఎలా వెళ్ళిపోండి, అలా వద్దు, సెలవు ఎలా వెళ్తే
అలా. అయ్యి బాబోయ్, ఒరే బండ్లు చూడు.
అన్నా చూడు.
బిర్యానీ లేదు ఏమీ లేదు.
కళ్ళల్లో బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఇటేపు గోదావరి, ఇటేపు చూడు
వీడియో నాకు పెట్టేది. ఒరే నువ్వు అంటానన్నావు దుబాయ్లాగా అయిపోద్ది అన్నావు.
దుబాయ్ దుబాయ్ మామూలు కాదు. జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త. ముందే కూర్చున్నాడు. అన్నా అనవసరంగా వచ్చామన్నా మనం. లారీ వాడే దేవుడు మనకి ఇవాళ. లారీ వాడే దేవుడు.
నువ్వు ఫస్ట్ గేర్లోనే పదా, సెకండ్ గేర్ అయిపో.
ఫస్ట్ అది లారీ వాడే దేవుడు అని చెప్తున్నాను కదా
జాగ్రత్తగా ఆఫీస్కి వెళ్ళిపోతా.
బాబాయ్. బాబాయ్ అలా చూడనా, అలా
సముద్రం
సముద్రం అంటావేంటి? చూడు ఇటు చూడు.
అందరూ
బాబాయ్ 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 బాబాయ్
ఏ బండి ఏముందో కింద
చూడు అటు. ఓ అమ్మ ఓ అమ్మోసం
లోపల ఆటో మునిగిపోయింది,
వాంతుడు వాంతి మునిగిపోయింది. బాబాయ్ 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 అన్నా బండి చూడు.
కొట్టుకొచ్చేసింది అది పైనుంచి.
బొలెరో ఆపేసాడు ఇక్కడ.
అయ్యి బాబు మొత్తం అన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి రా నీళ్ళు దాంట్లో మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి. Honda showroom.
అన్నా ఎలా వెళ్ళిపోండి, వద్దు వద్దు వద్దు, వెళ్ళట్లేదు.
కారు ఏదో వచ్చింది. ఇక అన్న విజువల్ తీసుకో.
అరే ఈడు ఎవడో బండి వేసుకుని వచ్చేసాడు రా. ఏ ఈడు ఎవడో బండి వేసుకొచ్చాడు చూడు.
ఏ మునిగిపోతుంది.
ఏ ఎందుకు భయ్యా అనవసరంగా వెళ్దు వెనకెళ్ళు.
ఏ ఏ తెలియట్లేదంటే పిచ్చ డ్రామాలు కాకపోతే బండి అయిపోద్ది. అది వెళ్ళిపోయిన సైలెన్సర్లో.
నీళ్ళు వెళ్ళిపోయినాయి.
తమ్ముడు కెమెరా.
వస్తున్నాను వస్తున్నాను. కారు మొత్తం మునిగిపోయింది.
కారు కూడా మొత్తం.
ఐదు రోజులు అంట.
ఇంత వర్షం రాదనుకున్నాం మేము.
ఎందుకమ్మా డ్రైనేజీ వేసే ఎందుకు సుఖం ఇది? దేనికి సుఖం ఇది?
కెమెరా పడతలే.
ఎందుకు సుఖం ఇది?
ఆటోలు అలాగే తిరిగి వచ్చేస్తున్నాయి. ఆటోలు అవతల తిరిగి వచ్చేస్తున్నాయి.
నమస్కారం. ఇది రామచంద్రపేట ముప్పై ఆరు ముప్పై తొమ్మిదో వార్డులో ఉన్న రామచంద్రపేట అండి. హ్యాపీ స్ట్రీట్ ఇవన్నీ స్ట్రీట్లు ఎలాగో ఇక్కడ వాటర్ స్ట్రీట్ వేశారు, చుట్టూ రోడ్లు వేశారు. మా ఏరియా ముక్క మటుకు రోడ్లు వేయలేదు. మొత్తం రాజమండ్రిలో ఏ పక్కన వాటర్ అంతా కూడా ఇక్కడికి వచ్చింది. ఎప్పుడు మామూలుగానే చిన్న వర్షానికే ఇది మునిగిపోద్ది. అలాంటిది ఇప్పుడు ఎలా ఉంది తెలుసా, జస్ట్ పడ్డానంటే ఇక్కడ కానీ అడిగేస్తే గోదావరిలో తేల్తాం, అలా ఉంది పరిస్థితి. ఎంత ఎంత ఫ్లోటింగ్ తో వెళ్తుందంటే వాటర్ నిజంగా చాలా భయం వేస్తుంది. నిజంగా కొత్త గోదావరిలో మనం ఎలా అయితే ఇదవుతామో అంత ఫ్లోటింగ్ తో వెళ్తుంది. ఆ ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై తొమ్మిదో మొత్తం ఏరియాలన్నీ కూడా చాలా జలమయంతో ఉన్నాయండి. చాలా కూడా చిన్న చిన్న ఇల్లులన్నీ కూడా కింద లోటట్టు ప్రాంతాల ఇల్లులన్నీ కూడా మునిగిపోయినాయి. ఒక్క అరగంట వర్షానికే ఇంత దారుణంగా ఉందంటే నిజంగా ఇదే వర్షం ఇంకో కంటిన్యూగా పడిందంటే నిజంగా మటుకు ఈ మూడు ఈ నాలుగు ఏరియాల మటుకు కొంచెం అప్పు ఏరియాలో తీసుకెళ్తుంది అవసరం పడుతుంది. ఎందుకంటే పడవలు వేసుకునే ఇదైతే పడుతుంది. నిజంగా ఇలాంటి ఏరియా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అదే వాటర్ స్ట్రీట్ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు. ఏ నాన్న.